హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Healthy Proteins. ఈరోజు వీడియోలో మనం చూడబోయే రెసిపీ మేక హార్ట్ అండ్ liverfry అండి. ఈ ఫ్రైలో మనకి న్యూట్రిషన్స్ అండ్ వైటమిన్స్ చాలా చాలా ఎక్కువగా ఉంటాయండి. మనం రెగ్యులర్గా వీటిని తినం కాబట్టి ఎప్పుడైనా ఒకసారి ఇలా చేసుకొని తినండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుందండి. ఇంత సింపుల్గా అండ్ స్పైసీగా చేసుకునే ఈ రెసిపీని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా నేను హాఫ్ కేజీ లివర్ని అండ్ హార్ట్ని ఇట్లా కట్ చేసి తీసుకున్నానండి. మనకి షాప్లో ఇలా కట్ చేసి ఇచ్చేస్తారు, లేదంటే మీరు డైరెక్ట్గా తీసుకొని వచ్చి ఒక 10 మినిట్స్ వేడి నీళ్ళల్లో వేసేసి ఇలా కట్ చేసుకొని పెట్టేసుకోండి. మనము ఈ సైజులో ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఈజీగా ఫ్రై అయిపోతుందండి. వీటిని ఇప్పుడు ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి తీసుకొని ఇందులోకి 7 నుంచి 8 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఇలాచి, చిన్న ముక్క దాల్చిన చెక్క, 4 మిరియాలు, 2 లవంగాలు వేసుకొని, 4 మిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, ఒక పెద్ద ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇది ఫ్రై చేసుకోవాలండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూను అల్లాన్ని, హాఫ్ టేబుల్ స్పూను పసుపును కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ఎగ్ని బీట్ చేసేసుకొని ఇందులోకి వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఎగ్ కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం పీసెస్లా కట్ చేసి పెట్టుకున్న లివర్ని ఇందులో వేసేసుకోవాలండి. ఇందులో వేసుకొని కొంచెం ఆయిల్ పట్టేంత వరకు ఇలా కలుపుతూ ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఇది ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్నప్పుడు మనకి చూడండి కొంచెం వాటర్ ఫామ్ అవుతుంది ఇందులో. ఈ వాటర్ తోటే మనకి పూర్తిగా ఫ్రై అయిపోతుందండి. ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటూ మూత పెట్టుకొని ఉడికించుకుంటూ ఒక 10 మినిట్స్ వరకు ఇలా ఉడికించుకోవాలి. వాటర్ లేకుండా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ కారాన్ని, 1 టీ స్పూను ఉప్పుని, హాఫ్ టేబుల్ స్పూను ధనియా పౌడర్ని, పావు టీ స్పూన్ గరం మసాలాని వేసుకొని కారం ఉప్పు బాగా పట్టే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. మంటని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకుంటే మనకి మాడిపోకుండా ఈవెన్గా కుక్ అయిపోతుందండి. ఇందులో మనం ఎగ్గు వేసాం కాబట్టి టేస్ట్ ఇంకా బాగుంటుందండి.
ఇది తినడం వల్ల మనకి vitamin A, B and D vitamins చాలా ఎక్కువగా ఉంటాయండి. న్యూట్రిషన్ వాల్యూస్ కూడా చాలా ఎక్కువగా ఉన్న ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయాలండి. ఇలా పూర్తిగా డ్రై రోస్ట్ చేసుకున్నాక ఇందులో మనము కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలుపుకుంటే ఎంతో స్పైసీగా ఉండే ఈ రెసిపీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇంత ఈజీగా చేసుకొని స్పెషల్గా ఏం ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఉన్న వాటితోటే ఇంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.